Hi, welcome to V S K News T V. ప్రభుత్వాలు ఎన్ని చట్టాలు చేసినా ఈ వరకట్న విధానంలో పురుషాధిక ప్రపంచంలో మార్పు రావట్లేదు. రీసెంట్గా దావణగిరి కర్ణాటక రాష్ట్రంలో ఒక గ్రా నూరిక్కి గ్రామంలో జరిగినటువంటి హత్యా ఉదంతం ఇది. భార్య పుట్టింటి నుంచి అదనపు కట్నం తేవాలంటూ వేద వేధింపులకు గురి చేస్తున్నటువంటి భర్త అయ్యప్ప, పెండ్లై సంవత్సరాలు కూడా కాలేదు. అయితే పెండ్లై సంవత్సరం పెండ్లై రెండు సంవత్సరాలు కూడా కాలేదు. అదనపు కట్నం కావాలంటూ భార్యను తరచూ వేధించడంతో పాటు హింసించేవాడు. అయితే భార్య ఇటీవల గర్భవతి అవడం, అయినా కూడా తను తరచూ వేధించడం, విసిగించడంతో పురిటికి పుట్టింటికి వెళ్ళినటువంటి భార్యను చూడడానికి వచ్చినటువంటి భర్త మళ్ళీ అక్కడ కూడా వేధిస్తూ చివరికి మాయమాటలు చెప్పి అలా బజారుకని తీసుకెళ్ళి ఆ ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆ గుట్టల మధ్యలో తీసుకెళ్ళి హత్య చేసి అత్తకు ఫోన్ చేసి మీ అమ్మాయిని చంపేశానంటూ ఫోన్ పెట్టేయడం, వెంటనే తాను కూడా వెళ్ళి ఆత్మహత్యా ప్రయత్నం చేశాడు. కానీ అది సక్సెస్ కాలేదు. సక్సెస్ కాలేదని చెప్పడం అవమానీయమైనటువంటి విషయమైనటువంటి సక్సెస్ కాలేదని చెప్పడం అవమానీయంగా ఉంటుంది. కానీ నిజంగా అలాంటి దుర్మార్గుడు ఈ సమాజానికి ఏం ఉపయోగం అని ఆలోచిస్తే ఆ అతను చేసుకున్న ఆత్మహత్యా ప్రయత్నం సక్సెస్ అయ్యి ఉంటే బాగుండేదని అనిపిస్తూ ఉంటుంది. ఏదైతే మేము వెంటనే పోలీసులు రంగంలో దిగి అతను అరెస్ట్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ మనం చెప్పేది ఏంటంటే చట్టాలు ఎన్ని కఠినంగా ఉన్నా, సమాజంలో ఎన్నింటి మార్పులు తీసుకురావాలి, ఎంతమంది యాక్టివిటీస్ పనిచేసినా కూడా వ్యక్తిలో ఉన్నటువంటి ఆలోచన విధానంలో మార్పు రాకపోవడం, దీనివల్ల పురుషాధిక ప్రపంచంలో మహిళలు పడుతున్నటువంటి విధానం ఇప్పటికీ చూస్తున్నాం. గృహింస చట్టాలు ఇట్లాంటి ఎన్ని చట్టాలు వచ్చినా కూడా ఇట్లాంటి దారుణాలు ఇంకా ఆగిపోవట్లేదు. వీటికి ఇంకా కఠినమైన చట్టాలు రావాలి. వీళ్ళ పట్ల కఠినమైన వైఖరి అవలంబిస్తే తప్పించి ఇంకొక మళ్ళీ పునరావృతం కావని మనం భావిద్దాం.